హరయే నమః, గురవే నమః. ఈ ఛానల్ని చూసే ప్రేక్షకులందరికీ స్వాగతం. మనలో అజ్ఞానం వలన ఎంత ఇబ్బంది కలుగుతోంది అనేది ప్రతిరోజు ప్రతి క్షణం మనకు అనుభవంలో ఉన్న విషయమే. ఒక విషయం గురించి మనకెంత సదవగాహన ఉంటే దానినే మనం జ్ఞానం అని అంటాం, వివేకం అంటాం. అంత ఇబ్బంది లేకుండా మనం పని చేసుకోగలుగుతాం, ధైర్యంగా ఉండగలుగుతాం. దానివలన మనకి మానసికంగా చింత ఉండదు. ఏదైతే ఒక సదవగాహన ఉండదో అందులో లోపం, ఆ అజ్ఞానం ఏదైతే ఉంటుందో అదే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందుకని మానసికంగా మనం చింతలను దూరం చేసుకోవాలి అంటే మనం వెచ్చించే సమయం మన జీవితానికి ఉపయోగపడేదిగా చూసుకోవాలి. మనం ఇక్కడికి ఒక ప్రయోజనం కోసమే వచ్చాము. మన ప్రయోజనం ఏమిటి అనేది పసిపిల్లవాడి నుండి పండు వృద్ధుడి వరకు అందరికీ తెలిసిన విషయమే. చీమ నుండి బ్రహ్మ వరకు అందరూ కోరుకునేది, అందరూ ఇష్టపడేది ఆనందాన్నే. ఆ ఆనందం ఎవరో కాదు, భగవంతుడే. అందుకని భగవంతుడికి మన మనస్సుని దగ్గర చేసుకొని ఆనందాన్ని పొందాలి. మనస్సుని భగవంతుడికి దూరంగా పెడితే అక్కడ మనకు ఆనందం దొరుకుతుంది అనేది భ్రమ మాత్రమే. ఆనందాన్ని నిజంగా మనం కోరుకుంటున్నాము, ఆనందం కోసమే మనం ప్రయత్నం చేస్తున్నాము అనే ఒక సరైన నిశ్చయానికి మనం వచ్చినట్లయితే దానికి తగిన విధంగా మన ప్రయత్నంలో లోపం లేకుండా భగవంతుడి దగ్గర ఆనందాన్ని అన్వేషించాలి. కానీ భగవద్ ఇతరమైన విషయాల్లో ఆసక్తిని పెంచుకొని మన జీవనానికి అనుకూలం కాని విషయాలను, మన జన్మకు ప్రయోజనాన్ని కలిగించని విషయాలను మనకు సంబంధించినవిగా భావించి మానసికంగా చింతించే పరిస్థితిని కొని తెచ్చుకోకూడదు. మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటే మనిషి అంత ఆరోగ్యంగా ఉంటాడు. అయితే మనస్సు యొక్క ప్రశాంతత మనస్సు చేసే ఆలోచనల మీదే ఆధారపడి ఉంటుంది. ప్రతి ఆలోచన మనస్సుని మలినమైనదిగా చేయగలదు, పవిత్రమైనదిగా కూడా మలచగలదు. అందుకని మనం చేసే ఆలోచనలు మనస్సుని పరిశుద్ధమైనదిగా చేసేటట్లు ఉండాలి తప్ప మనస్సుని మలినంగా చేసే ఆలోచనలను మనం వదిలిపెట్టాలి.
మౌనం ఎంత గొప్పదో అందులో మనకి భగవంతుడిని ధ్యానించే అవకాశం ఉంది. వేరే వేరే మాటలు మాట్లాడి అనవసరపు పాపాలను మూటకట్టుకోకుండా జాగ్రత్త పడే అవకాశం ఉంది. మనస్సుని జాగ్రత్తగా పెట్టుకోవడం వలన మాటల్ని కూడా జాగ్రత్తగా వాడగలుగుతాం. ఈ వాక్కుని మనం నియంత్రించుకోవాలి అంటే అది మనస్సుని నియంత్రించుకోవడం ద్వారానే సాధ్యమవుతుంది. అయితే మనస్సును భగవంతుడికి దగ్గర చేయడం, మంచి ఆలోచనలతో మనస్సుని పవిత్రంగా మలచుకోవడం ఇది అవసరం. ఈ మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటే మనం అంత ప్రసన్నంగా ఉంటాం. ఆ మనస్సును అనుసరించే శరీరం యొక్క ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. మనస్సులో ఏదైతే ఆందోళన ఉంటుందో, మనసులో ఏదైతే అలజడి ఉంటుందో, మనసులో ఏదైతే తాపం ఉంటుందో, ఇదంతా కూడా మనిషికి ఎంతో ఇబ్బందిని కలిగించేది, శరీరాన్ని ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టేది. అనవసరపు అనారోగ్యాలను కొని తెచ్చుకోకుండా, అనవసరపు ఇబ్బందుల్ని ఆహ్వానించకుండా మన మనస్సుని ఎంత ప్రశాంతంగా పెట్టుకుంటే అదే మనకు పరమ ప్రయోజనం అని అర్థం చేసుకుంటే తప్పనిసరిగా మనం మన మనస్సును సరైన విషయాల్లోనే పెట్టుకుంటాము. అనవసరపు ఆలోచనలను కూడా మానుకుంటాము. దాన్ని అనుసరించి ప్రశాంతత అనేది తప్పకుండా మనకు కలుగుతుంది. హరయే నమః, గురవే నమః.